Master నమస్కారం. మాస్టర్ MN నమస్కారం. మాస్టర్ CVV నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master CVV Telugu Talks. ఈరోజు మహాపురుష మాస్టర్ MN గారి జీవిత చరిత్ర నుంచి ఒక అద్భుతమైనటువంటి సంఘటనను తెలియజేసుకుందాము. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయము. మాస్టర్ MN గారు చూపించినటువంటి మహిమలలో ఇది చాలా పరమోన్నతమైనది. ఇదేంటో మనం తెలుసుకుందాము, తరిద్దాము, ఆనందిద్దాము. మనం ఎంత గొప్ప యోగంలో ఉన్నామో ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దివ్యధార. ఒంగోలులో మాస్టర్ MN గారి స్వగృహంలో 1928 నవంబరు మాసంలో ఒకనాడు సాయంకాలం MN గారితో పాటు శ్రీ వావిలికొలను వెంకటరమణారావు గారు, మరికొందరు మీడియంలు, MN గారి శిష్యులు కొందరు ప్రార్థనా సమావేశంలో పాల్గొన్నారు. అందరిలోనూ అద్భుతంగా ప్రార్థన సాగుచున్నది. ఎవరికి వారే ఆనంద పరవశులవుతున్నారు. అలా సుమారు గంట సేపు సాగిన తరువాత ఆ సమావేశంలో ఉన్న మీడియంలు MN గారి శిష్యులకు ఒక్కసారిగా కండ్లు తెరిపిల్లు పడ్డాయి. ఎదురుగా ఇంకా ధ్యానంలోనే కూర్చొని ఉన్న MN గారిని చూసి ఆశ్చర్యపోయారు. MN గారు కూర్చొని ఉన్న స్థానంలో పైనుండి ఒక శ్వేతవర్ణ దివ్యధార నేరుగా కిందికి దిగుతూ MN గారి బ్రహ్మరంధ్రం చేరి అక్కడి నుండి వారి స్థూలంలోకి ప్రవహించడం ప్రత్యక్షంగా అక్కడున్న మీడియంలు ఇతర సాధకులు చూసి అమితాశ్చర్యం పొందారు. ఈ అద్భుతాన్ని దర్శించిన వారిలో ఒకరైన మీడియం శ్రీ వావిలికొలను వెంకటరమణారావు గారు 686వ మీడియం, మరో సీనియర్ మీడియం శ్రీ పోతరాజు నరసింహం గారు 123వ మీడియం మద్రాసు వారికి రాసిన ఉత్తరంలో ఈ అద్భుత విషయం వెల్లడించారని శ్రీ టిఎస్ రామానుజం గారు 5వ తారీఖు 11వ నెల 1945 న్యూస్ లెటర్స్లో తెలియజేసి ఉన్నారు. ఇది ఎంఎన్ గారు వారి జీవితంలో చూపించినటువంటి మహిమ. ఆ రోజు అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు. గంట తర్వాత అందరికీ మెలకువ వచ్చింది, కళ్ళు తెరిపిల్లు పడ్డాయి. కానీ మాస్టర్ MN గారు మాత్రం అలాగే కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నారు. ఆ సమయంలో పైనుంచి ఒక దివ్యధార, వెలుగు దివ్యధార వారి యొక్క బ్రహ్మరంధ్రంలోకి ప్రవహించి ఇలా మొత్తం ఆ శరీరం మొత్తం ప్రవహించడం అనేది వాళ్ళందరూ చూశారు. దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు శ్రీ వావిలికొలను వెంకటరమణారావు గారు మరియు శ్రీ పోతరాజు నరసింహం గారు, వీరిద్దరూ ప్రత్యక్షంగా చూశారంట. అయితే ఆ చూసిన విషయాన్ని టిఎస్ రామానుజం గారు వారి యొక్క న్యూస్ లెటర్స్లో తెలియపరిచి ఉన్నారంట. ఇది మాస్టర్ MN గారి యొక్క దివ్యమైనటువంటి మహిమ. అలాంటి అద్భుతమైనటువంటి మాస్టర్ MN గారి దిశానిర్దేశంలో మాస్టర్ CVV Yoga చేస్తున్నటువంటి మనమెంతో ధన్యులం. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు ఎన్నో కూడా ఈ పుస్తకంలో చర్చించడం జరిగింది. ఈ పుస్తకం నిజంగా చాలా గొప్ప పుస్తకం. ఎప్పుడైనా సరే నాకు ఏదైనా మనసు బాగాలేనప్పుడు, ఇంకేదైనా సందర్భం వచ్చినప్పుడు ఈ పుస్తకాన్ని ఓపెన్ చేసి కొంచెం సేపు చదివితే హాయిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, ఎంతో ధైర్యం వస్తుంటుంది. ఎంఎన్ గారితో ఆ సాన్నిధ్యం పొందినటువంటి భావన నాకు కలుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇలాంటి గొప్ప పుస్తకాన్ని రాసినందుకు.